హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను జొన్న పిండితో మురుకులు చేయబోతున్నాను. దీనికి రెండు కప్పులు జొన్న పిండి, ఒక కప్పు మినప్పిండి, ఒక కప్పు బియ్యపిండి. ఇందులో వాము పొడి ఆల్రెడీ కలిపేసి పెట్టేసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి, పిండిలో మొత్తం కలిసేలాగా. పచ్చిమిర్చి పేస్ట్ అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో నువ్వులు, కొంచెం పసుపు, కారం పొడి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాను, అందుకే కొంచెం కారం తక్కువ వేస్తాను. కొంచెం సరిపడా వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో సాల్ట్ వేసాను కాబట్టి సాల్ట్ కొంచెం తక్కువ వేస్తున్నాను. మీరు రుచి రుచికి సరిపడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ రెడీ చేసుకోవాలి. హాట్ వాటర్తో పిండి కలుపుకోవాలి. హాట్ వాటర్ బాగా మరగాల్సిన అవసరం లేదు. బాయిలింగ్ పాయింట్ రాగానే పోసి పిండిలో పోసి కలిపేసుకోవచ్చు. హాట్ వాటర్ పోసి ఇలా బాగా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు మురుకుల పావులో పెట్టుకొని ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఎత్తేసుకోవడమే. మురుకుల గొట్టంలో పెట్టిన ప్రతిసారి పిండి ఇలా బాగా మెదుపుకోవాలి కంపల్సరీ. చూడండి వ్యూవర్స్, ఎంత చక్కగా వచ్చాయో మురుకులు. టేస్ట్ చాలా బాగున్నాయండి. Okay, please like, share and subscribe. Thank you.